హాయ్ అండి అందరికీ. ఐడి కొత్తది ఏ విధంగా క్రియేట్ చేయాలి, అదే పోస్టర్ ఐడిలో మనం చేస్తున్నాం కదా ఇప్పుడు ఆఫర్స్ కోసం, ఆ ఐడిని ఏ విధంగా క్రియేట్ చేయాలో ఒకసారి మీకు చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఈ విధంగా యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత లాగౌట్ చేయాలి. లాగౌట్ చేసిన తర్వాత సైన్ ఇన్ సైన్ అప్ అని వస్తుంది. సైన్ ఇన్ కాకుండా సైన్ అప్ చేయండి. ఇట్లా ఈ విధంగా సైన్ అప్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ ఎంటర్ రిఫరల్ కోడ్ ఉంటుంది, enter upline ID. First upline ID వేయండి, ఎవరి కింద అయితే మీరు జాయిన్ చేస్తుంటారు. 71076860. అప్లైన్ నేనే ఉండండి. పోస్టర్ ఐడి ఇప్పుడు ఎవరు త్రో, ఇప్పుడు మీరు మీ డౌన్లైన్ కింద వేస్తుండ్రు, కానీ మీరు పోస్టర్గా ఉండాలనుకుంటే అక్కడ మీ పోస్టర్ ఐడి వేయండి. కాబట్టి ఇక్కడ నేను రెండు ఒకటే, ఎందుకంటే నా కింద నేనే పర్సనల్గా రెఫర్ చేసిన నా పోస్టర్ ఐడి తోటే చేస్తున్నా కాబట్టి రెండు నేనే వేసుకున్నా. ఈ విధంగా ఎంటర్ చేయండి. నెక్స్ట్ వచ్చి కంట్రీ ఇండియా, తర్వాత టర్మ్ అండ్ కండిషన్ మీద క్లిక్ చేయండి. Okay. Enter pin code 509336, Telangana Mahabubnagar. Enter house number 1-84. Mobile number వచ్చేసి 9949371724. ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై కొడితే మనకు అనేది ఓటీపీ వస్తుంది, అక్కడ వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీ వెరిఫై అయిపోయింది, నంబర్ ఓటీపీ. మళ్ళీ నెక్స్ట్ వచ్చి ఈమెయిల్, తర్వాత టైటిల్ నేమ్, మిస్ నేమ్ వచ్చేసి first name Pittala Gaya THRI 3, Pittala Gayatri, GAYATHRI Gayatri. Date of birth వచ్చేసి 19/06/2000. Gender వచ్చేసి ఫీమేల్. నామిన్ వచ్చేసి మహిపాల్.
సెలెక్ట్ డిస్ట్రిబ్యూటర్ ఐడి ఆ విధంగా మొత్తం ఎంటర్ చేసిన తర్వాత సెలెక్ట్ డిస్ట్రిబ్యూటర్ ఐడి చేసుకోవాలి. ఇందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. 95185428, నేను 5428 నంబర్ ఎంటర్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తా చూడండి. మన ఐడి, అప్లైన్ ఐడి ఎవరిదైతే అప్లైన్ అనుకుంటుండో వాళ్ళ ఐడి. పోస్టర్ ఐడి అనేది ఏ విధంగా ఉంటుందంటే నువ్వు అప్లైన్ ఐడి కాకుండా నువ్వు పోస్టర్ ఉండి, ఇప్పుడు సపోజ్ నా డౌన్లైన్ కింద నేను ఎవరిని యాడ్ చేస్తున్నా కానీ పోస్టర్ ఐడి నాది ఉండాలనుకుంటున్నా కాబట్టి నాది వేస్తున్నా. ఇక్కడ నేనే రెఫర్ చేసినందుకు నాది, అప్లైన్ కూడా నాది, పోస్టర్ ఐడి నాది. కానీ మీరు ఎవరైతే వేయాలనుకుంటున్నారో డౌన్లైన్ కింద కూడా మీరు వేస్తుంటే అప్పుడు డౌన్లైన్ ఐడి వేసి మీ పోస్టర్ ఐడి వేయండి. అట్లా వేసిన తర్వాత India country, term conditions okay చేసి తర్వాత పిన్ కోడ్ కొట్టండి. Mahabubnagar, house number 4 days. ఈ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై అయిపోయింది. ఆల్రెడీ ఓటీపీ పోయింది, ఓటీపీ కూడా ఎంటర్ చేయడం జరిగింది. తర్వాత మెయిల్ ఐడి, పేరు miss Pittala Gayatri, date of birth, male female, nominee వచ్చేసి డిస్ట్రిబ్యూటర్ ఐడి సెలెక్ట్ చేసిన. ఈ విధంగా సెలెక్ట్ చేసిన తర్వాత సైన్ అప్. ఓకే, ఇప్పుడు వాళ్ళకి డిస్ట్రిబ్యూటర్ ఐడి వెళ్ళిపోతుంది. ఓకే అండి, ఈ విధంగా ఐడి అనేది మనకు క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు కేవైసీ ఏ విధంగా చేయాలో చూపిస్తాను. సైన్ ఇన్ కొట్టండి, వాళ్ళ ఐడి.